బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాకు ఆ దేశ ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ ఉరిశిక్ష విధించింది. 2020-24 జూలై, ఆగస్టు నెలల్లో జరిగిన ఆందోళనల్లో 1400 మంది మృతి చెందారని, 24,000 మందికి పైగా గాయపడ్డారని ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ 1 ICR 1 Sheikh హసీనాను దోషిగా తేల్చింది. ఆమెకు వ్యతిరేకంగా చేస్తున్న నిరసనలను అణచివేయడానికి చాలా క్రూరంగా వ్యవహరించినట్లు ట్రిబ్యునల్ ఆరోపించింది. మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడ్డ అభియోగాలపై ఐసీఆర్ తాజాగా ఈ తీర్పును వెలువరించింది. ఈ తీర్పు నేపథ్యంలో ఐసీటీ చుట్టూ భారీ భద్రతా ఏర్పాటు చేశారు. ఢాకాలో హై అలర్ట్ కూడా విధించారు. నిరసన సందర్భంగా షేక్ హసీనా ప్రభుత్వం ఫైర్ ఆర్మ్స్, హెలికాప్టర్లు కూడా ఉపయోగించిందని, ఫలితంగా పెద్ద ఎత్తున హింస, మారణహోమం చెలరేగినట్లు ట్రిబ్యునల్ తన తీర్పులో పేర్కొంది. హసీనాకు దక్షిణ ఢాకా మున్సిపల్ కార్పొరేషన్ కు మధ్య జరిగిన సంభాషణలు కూడా న్యాయమూర్తి చదివి వినిపించారు. ప్రజలను రజాకారులుగా, ప్రభుత్వ వ్యతిరేకులుగా ముద్ర వేసి హింసను హసీనా రెచ్చగొట్టారని, ఆమెపై అభియోగాల నిర్ధారణకు తగిన ఆధారాలు ఉన్నాయని కోర్టు చెప్పింది. జూలై 14న మీడియా సమావేశంలో కూడా ఆమె అవమానకరమైన వ్యాఖ్యలు చేసినట్లు కోర్టు పేర్కొంది. విద్యార్థుల ఆందోళనతో పదవీచ్యుతురాలైన షేక్ హసీనా గత ఏడాది ఆగస్టు 5న బంగ్లాదేశ్ వీడి భారత్లో తలదాచుకుంటున్నారు. అప్పటి నుంచి ఆమె రహస్య ప్రదేశంలోనే జీవిస్తున్నారు. ఈ తీర్పుపై స్పందించిన ఆమె, ఈ కోర్టు ఏ తీర్పునిచ్చినా తన ప్రాణం ఉన్నంత వరకు ప్రజల కోసమే పనిచేస్తానని, దేశం కోసం తల్లిదండ్రులు కూడా పోగొట్టుకున్నానని ఆమె భావోద్వేగంతో చెప్పారు. కాగా షేక్ హసీనాను గద్దెదించడానికి విదేశాలు కుట్ర చేసి బంగ్లాదేశ్లో హింసను రెచ్చగొట్టాయని, ఈ నేపథ్యంలోనే మత ఛాందస్తవాదులు రెచ్చిపోయి హసీనా ప్రభుత్వంకి వ్యతిరేకంగా మతమౌఢ్యులు పెద్ద ఎత్తున ఉద్యమించడంతో ఆమె ప్రభుత్వం పడిపోయింది. యూనస్ ప్రభుత్వ ప్రతినిధిగా నియమించి ఆయన ఆధ్వర్యంలోనే ఆమెకు వ్యతిరేకంగా ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ప్రస్తుతం బంగ్లాదేశ్ ముస్లిం ఛాందస్వాదం వైపు మరలుతోంది. ఈ నేపథ్యంలోనే బంగ్లాదేశ్ ఏర్పడడానికి కారకులైన ముజిబుర్ రెహమాన్ కూతురు, బంగబంధుగా పేరు తెచ్చుకున్న ముజిబుర్ రెహమాన్ కుమార్తెకు ఈరోజు ఉరిశిక్ష వేయడం నిజంగా బంగ్లాదేశ్కు ఒక దుర్దినంగా చెప్పాలి. ఇది మతమౌఢ్యాన్ని ప్రేరేపిస్తున్న వారి ఆశలకు అనుగుణంగా వచ్చిన జడ్జిమెంట్గా అక్కడ హసీనా మద్దతుదారులు ఆరోపణలు చేస్తున్నారు.